రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ లండన్లో తన బృందంతో కలిసి పర్యటిస్తున్నారు. City of London Corporation Planning and Development Director గిన్ రిచర్డ్స్తో మంత్రి నారాయణ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా లండన్ నగరం మాస్టర్ ప్లాన్ అభివృద్ధి ప్రణాళికలు, రవాణా సౌకర్యాల గురించి గిన్ రిచర్డ్స్ మంత్రి నారాయణకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అనంతరం బ్యాటరీ పవర్ స్టేషన్ను మంత్రి నారాయణ సందర్శించారు. మూతపడిన పవర్ స్టేషన్ను ప్రముఖ పర్యాటక కేంద్రంగా లండన్ అధికారులు తీర్చిదిద్దారు. పర్యాటకులను ఆకట్టుకునేందుకు బ్యాటరీ పవర్ స్టేషన్లో చేసిన ఏర్పాట్లను మంత్రి నారాయణ తన సిబ్బందితో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో నారాయణ వెంట మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి Suresh Kumar, Amaravati Growth and Infrastructure Corporation MD Srinivas తదితరులు పర్యటించారు. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ లండన్లో తన బృందంతో కలిసి పర్యటిస్తున్నారు. City of London Corporation Planning and Development Director గిన్ రిచర్డ్స్తో మంత్రి నారాయణ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా లండన్ నగరం మాస్టర్ ప్లాన్ అభివృద్ధి ప్రణాళికలు, రవాణా సౌకర్యాల గురించి గిన్ రిచర్డ్స్ మంత్రి నారాయణకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అనంతరం బ్యాటరీ పవర్ స్టేషన్ను మంత్రి నారాయణ సందర్శించారు. మూతపడిన పవర్ స్టేషన్ను ప్రముఖ పర్యాటక కేంద్రంగా లండన్ అధికారులు తీర్చిదిద్దారు. పర్యాటకులను ఆకట్టుకునేందుకు బ్యాటరీ పవర్ స్టేషన్లో చేసిన ఏర్పాట్లను మంత్రి నారాయణ తన సిబ్బందితో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో నారాయణ వెంట మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి Suresh Kumar, Amaravati Growth and Infrastructure Corporation MD Srinivas తదితరులు పర్యటించారు.